చర్మకార సేవా సంఘం ప్రెసిడెంట్ నేను పుల్లా రాజారావు, నా పేరు, గుంటూరు జిల్లా మంగళగిరి. ఈ రోజున మేము రాష్ట్రంలో 19 జిల్లాలు పర్యటించి రావడం జరిగింది. లెదర్ పార్కులు ప్రతి జిల్లాలో కూడా 2-3 లెదర్ పార్కులు నిర్మించాలని ఆయా జిల్లా కలెక్టర్కి, 19 జిల్లాల్లో కలెక్టర్లకి, ఆయా ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అర్జీలు ఇచ్చి రావడం జరిగింది. గత నెలలో 11వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా అర్జీ ఇచ్చి రావడం జరిగింది సెంట్రల్ పార్టీ కార్యాలయంలో. మరి ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు, IT మంత్రివర్యులు మరి నిన్న లెదర్ పార్క్ విషయమై ఈ దక్షిణ కొరియా విదేశీయులతో మరి లోకేష్ బాబు గారు లెదర్ పార్కులు, చేనేత పార్కులు నిర్మించాలని ఆ యొక్క పార్ట్నర్స్తో నిన్నటి దినం, మొన్నటి దినం సమావేశం కూడా అయ్యి ఉన్నారు. మరి లెదర్ పార్కుల విషయంలో కూడా లోకేష్ బాబు గారు శ్రద్ధ తీసుకున్నందుకు వారికి మీడియా వారి ద్వారా బహిరంగ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ రాష్ట్రంలో మరి లెదర్ పార్కులు ప్రకాశం జిల్లాలో గత నెల ఈ నెల 1వ తేదీన శంకుస్థాపన చేసి ఉన్నారు. పల్నాడు జిల్లా వినుకొండలో 4 రోజుల క్రితం ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేసి ఉన్నాడు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు శంకుస్థాపన చేసి ఉన్నాడు. మరి విదేశీయులు వచ్చి దక్షిణ కొరియా నుంచి లెదర్ పార్క్ నిర్మిస్తామని చెప్పేసి ఫారినర్స్ వచ్చి పల్నాడు జిల్లా కలెక్టర్ గారితో 4 రోజుల క్రితం వాళ్ళు చర్చించి మరి Adigoppa leather park, Vinukonda leather park స్థలాలను కూడా మరి ఫారినర్స్ పరిశీలించి వెళ్ళడం జరిగింది. అందుని బట్టి కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరి నారా లోకేష్ బాబు గారికి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ శర్మ శాస్త్రి, మన వీరాంజనేయ శాస్త్రి గారికి కూడా మేము, స్వామి గారికి కూడా మేము బహిరంగ ధన్యవాదాలు తెలుపుతున్నాం. కూడా లెదర్ పార్క్ నిర్మించడానికి మరి వారు సానుకూలంగా స్పందించి మరి లెదర్ పార్క్ నిర్మించాలని, అలాగే మంగళగిరి నియోజక
రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేస్తున్న మనవి, లెదర్ పార్కుల నిర్మాణం కొరకై బుల్లా రాజారావు గారు ఇప్పటికి 19 జిల్లా తిరిగి వచ్చారు. మరి కొన్ని చోట్ల కార్యరూపం దాల్చి శంకుస్థాపనలు చేశారు. అలాగే ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం వెల్టూరు గ్రామంలో కూడా స్థలం ఉంది, దానికి కావాల్సిన నిధులు ఉన్నాయి. మరి లోకేష్ గారు నిన్నటి దినాన ఆ కొరియన్ వాళ్ళతో ఫుట్వేర్ గురించి మాట్లాడారు. దానిలో భాగంగా మొన్న మా ఎమ్మెల్యే గారు వసంత కృష్ణప్రసాద్ గారిని, మా ఎంపీ గారిని కలిస్తే త్వరలోనే శంకుస్థాపన చేస్తామన్నారు. అయితే ఎలక్షన్ కోడ్ ఉంది, ఇది అయిన తర్వాత చేస్తామని చెప్పారు. త్వరగా ఆ యొక్క వెల్టూరులో ఉన్నటువంటి ఆ మినీ లెదర్ పార్క్ని శంకుస్థాపన చేసి ప్రారంభించి అక్కడ ఉన్నటువంటి ఆ ఏరియాలో ఉన్నటువంటి కొంతమందికి ఉపాధి కల్పిస్తారని మేము ఈ ప్రభుత్వం మీద చిత్తశుద్ధితో మేము నమ్మకంతో ఉన్నాము. త్వరగా దయచేసి మీరందరూ కూడా కొంచెం తొందరగా ముందుకొచ్చి ఆ యొక్క లెదర్ పార్కు నిర్మించి దాంతోపాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక లెదర్ పార్కులు ఎక్కడైతే ఉన్నాయో వాటిని త్వర త్వరగా మీరు త్వరితగతిన పూర్తి చేసి మాదిగలకు మీరు చేసేటువంటి మరి మంచి ఏందో మీరు ఈ రూపంగా కార్యరూపం దాల్చి చేసి చూపిస్తారని మనవి చేస్తూ సెలవు.
ఆంధ్రప్రదేశ్ చర్మకార సేవా సంఘం ఎన్టీఆర్ జిల్లా చర్మకార సేవా సంఘం ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్ అండి. నా పేరు రాజశేఖర్, పుట్టపల్లి రాజశేఖర్. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ యొక్క లిడ్ క్యాప్ సంస్థ ఏదైతే ఉందో ఈ యొక్క లిడ్ క్యాప్ సంస్థకు మొత్తం రాష్ట్రం మొత్తం మీద 5,000 ఎకరాల భూములు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లా వెలటూరు గ్రామం, జీకొండూరు మండలం వెలటూరు గ్రామంలో కొంత భూమిని ఈ యొక్క లిడ్ క్యాప్ లెదర్ పార్క్ అని చెప్పేసి కేటాయించడం జరిగింది. సో గత వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ యొక్క లిడ్ క్యాప్ సంస్థ సంబంధించినటువంటి ఈ యొక్క భూమిని పూర్తిగా నిర్వీర్యం చేసి దీన్ని అన్యక్రాంతం చేసి పూర్తిగా దీన్ని
అన్యాక్రాంతం నీరు గార్చి
నిర్వీర్యం చేశారు. ఎక్కడైనా పెద్ద మాదిగనని చెప్పుకునేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వెల్లటూరు గ్రామంలో లెదర్ పార్క్ నిర్మించి మా మాదిగలకి అంకితం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఉన్న స్థలం.